Social media వచ్చిన తర్వాత విచ్చలవిడితనం పెరిగిపోయిందనే దానికి చాలా ఘటనలు ఉదాహరణలుగా నిలిచాయి. సోషల్ మీడియా ద్వారా సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు వేధింపులు తప్పడం లేదు. ఇక పొలిటికల్గా అయితే సోషల్ మీడియా హద్దులు దాటి ప్రవర్తిస్తుందని చెప్పాలి. తాజాగా సోషల్ మీడియాలో ట్రోలింగ్కు గురైన ఓ అమాయకురాలు ఆత్మహత్య చేసుకున్న ఘటన ప్రతి ఒక్కరి హృదయాలను కలిచివేస్తుంది. నాకు ఇంటి పట్టా వచ్చింది, అమ్మ ఒడి అందుతుంది, ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధి చేకూరుతుందని చెప్పడమే ఆమెకు శాపంగా మారింది. ఏపీకి చెందిన Geetanjali అనే మహిళ ఏపీ ప్రభుత్వం నుంచి తనకు ఎటువంటి సంక్షేమ పథకాలు అందుతున్నాయో అని ఓ వీడియోలో వివరించింది. Geetanjali ది పేద కుటుంబం, పైగా ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. గతంలో ఆమె కుటుంబం ఒక పూరి గుడిసెలో నివాసం ఉండేది. జగన్ ప్రభుత్వం ఆమెకు ఇంటి పట్టా అందించింది. ఇంటి పట్టా అందుకున్న తర్వాత Geetanjali ఆనందానికి అవధులు లేవు. ఈ సందర్భంగా Geetanjali మీడియాతో మాట్లాడింది. తన ఇంటి కలను సీఎం జగన్ నిజం చేశాడని హర్షం వ్యక్తం చేసింది. ఈ వీడియోను అధికార వైసీపీ తమ సోషల్ వీడియోలో పోస్ట్ చేయడంతో Geetanjali ఒక్కసారిగా ఫేమస్ అయింది. దీంతో కొందరు Geetanjali ని టార్గెట్ చేసుకుని సోషల్ మీడియాలో ఆమెపై ట్రోలింగ్కు దిగారు. ఆమె వ్యక్తిగత జీవితాన్ని టార్గెట్ చేస్తూ అసభ్య పదజాలంతో Geetanjali ని దుయ్యబట్టారు. ఆ ట్రోలింగ్కు తట్టుకోలేని Geetanjali 2 రోజుల క్రితం ఆత్మహత్యా యత్నానికి ప్రయత్నించింది. దీన్ని గమనించిన కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తరలించారు. 2 రోజుల పాటు ఆసుపత్రిలో ఆమె చికిత్స పొంది సోమవారం మృతి చెందింది. దీంతో సోషల్ మీడియాలో justice for Geethanjali, we stand for Geethanjali అనే హ్యాష్ ట్యాగ్లతో సోషల్ మీడియాలో నెటిజన్లు పోస్టులు పెడుతున్నారు. ఆమెకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. ఆమె మరణానికి గల అసలు కారణాలు ఏంటి అనే అంశంపైన ఇంకా స్పష్టత రాలేదు. అసలు ఆమె Trolling కారణంగానే మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకున్నారా, లేక వ్యక్తిగత కారణాల వల్ల ఆత్మహత్య చేసుకున్నారా, అసలు ఆమెది ఆత్మహత్యేనా అనే అనుమానాలు ప్రజల్లో వస్తున్నాయి. Geetanjali మృతిపై పోలీసులు సమగ్ర దర్యాప్తు చేస్తేనే అసలు నిజాలు బయటకు వచ్చే అవకాశం ఉంది.